అందరికీ నమస్కారం. గత కొద్ది రోజుల నుంచి ఆంధ్రప్రదేశ్లో పీపీపీ మోడల్లో మెడికల్ కాలేజీల మీద ఆ తీవ్ర స్థాయిలో వాదోపవాదాలు అయితే జరుగుతున్నాయి. ఒక పక్క కూటమి దీనివల్ల మంచి జరుగుతుందని చెప్తే జగన్మోహన్ రెడ్డి కావచ్చు, నోటల ముసుగులో ఉన్న వాళ్ళు కావచ్చు, లేదు దీనివల్ల ఆ చెడు జరుగుతుంది, పేదలకు అన్యాయం జరుగుతుందని మాట్లాడుతున్నారు. ఒక్క 10 నిమిషాలు ఓపిక చేసుకుని ఈ వీడియో కనుక మీరు విని ఇక్కడ ఒక బోర్డు అయితే రావడం జరుగుతుంది. నేను ఒక బోర్డు రూపంలో గీసి చూపిస్తాను. ఒక్క 10 నిమిషాలు ఓపిక చేసుకుంటే తర్వాత డెసిషన్ మీదే. దీనివల్ల మంచి జరుగుతుందా, చెడు జరుగుతుందా, ఎవరు అబద్ధం చెబుతున్నారు, ఎవరు పేదలకు ద్రోహం చేస్తున్నారు, అసలు పీపీపీ మోడల్ అంటే ఏంటి, అది ఎందుకు అవసరం అనే విషయాలన్నీ కూడా ఒక్క 10 నిమిషాలు ఓపిక చేసుకుంటే మీకు అర్థమైపోద్ది. ఇక ల్యాక్ చేయకుండా అసలు జగన్మోహన్ రెడ్డి చెబుతున్నదేంటి, కూటమి ప్రభుత్వం చెబుతున్నదేంటి, జగన్మోహన్ రెడ్డి లాగా కడితే ఈ మెడికల్ కాలేజీలు ఎన్నేళ్ళు పడుతుంది, ఎంతమందికి లబ్ధి జరుగుతుంది, లేదా కూటమి ప్రభుత్వం చెబుతున్నట్టుగా పీపీపీ మోడల్లో కడితే ఎన్నేళ్లలో ఇది పూర్తవుతుంది, ఎంతమందికి లబ్ధి జరుగుతుంది అనేది ఆ ఫిగర్స్ తో సహా మీకైతే నేను ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. సో ఇప్పుడు మనం మాట్లాడుకునేది పీపీపీ మోడల్ గురించి. ఏదైతే పబ్లిక్ ప్రైవేటు పార్ట్నర్షిప్ ఉందో దీని గురించి మాట్లాడుకుంటున్నాం. అయితే ఇక్కడ విచిత్రం ఏంటంటే ఇక్కడ పబ్లిక్ ప్రైవేటు అనే రెండు పదాలు ఉన్నాయి. కానీ చాలా మంది దీన్ని కేవలం ప్రైవేటు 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 అని చెప్పి కేవలం ప్రైవేటైజేషనే అన్నట్టుగా మాట్లాడుతున్నారు తప్ప ఇందులో పబ్లిక్ అనే పదాన్ని పూర్తిగా తీసేశారు. సో వాస్తవానికి మొత్తంగా జగన్మోహన్ రెడ్డి ప్రతిపాదించిన కాలేజీలు 17 మెడికల్ కాలేజీలు, దానికి కావాల్సిన మొత్తం 8,480 కోట్లు. ఇది జగన్మోహన్ రెడ్డి ప్రతిపాదించిన 17 మెడికల్ కాలేజీలు పూర్తి చేయడానికి కావాల్సినటువంటి నిధులు. అయితే ఇప్పుడు చూద్దాం, జగన్మోహన్ రెడ్డి అంటే 2019 to 24 Jaganmohan Reddy మధ్య, అలాగే ఇప్పుడున్నటువంటి పీపీపీ మోడల్ ఏదైతే ఉందో 2025 దీనికి మధ్య ఆ డిఫరెన్స్ ఏంటనేది ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం. జగన్మోహన్ రెడ్డి ప్రతిపాదించిన 17 మెడికల్ కాలేజీలకు 8,480 కోట్లు అవసరమైతే జగన్మోహన్ రెడ్డి 1,550 కోట్లు మాత్రమే ఖర్చు పెట్టాడు. ఎంత? 1,550 కోట్లు ఖర్చు పెట్టాడు. అంటే ఇది మనం పర్సంటేజ్ లెక్క తీసుకుంటే 8,480 కోట్లలో పర్సంటేజ్ లెక్క తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి పెట్టిన పర్సంటేజ్ 18.2% నిధులు ఖర్చు చేశాడు. ఇది కూడా 5 ఏళ్లకు, 5 ఇయర్స్ లో జగన్మోహన్ రెడ్డి 5 మెడికల్ కాలేజీలకు మాత్రమే మనం మాట్లాడేది. 5 మెడికల్ కాలేజీల మీద జగన్మోహన్ రెడ్డి 1,550 కోట్లు ఖర్చు చేశాడు. ఇది 18%. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏడాదిలోనే, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క ఏడాదిలోనే 786 కోట్ల రూపాయలు ఖర్చు చేసింది. అంటే మనం ఇది పర్సంటేజ్ లో చూసుకుంటే 9.2% కేవలం 1 ఇయర్ లోనే ఖర్చు పెట్టింది. ఒకసారి మీరు ఇక్కడ డిఫరెన్స్ ఇక్కడ మీరు క్లియర్ గా అబ్జర్వ్ చేయండి. జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్లలో 18.2% ఖర్చు పెడితే కూటమి ప్రభుత్వం ఒక్క ఏడాదిలోనే 9.2% ఖర్చు పెట్టింది. ఒకవేళ అంటే జగన్మోహన్ రెడ్డి ఏడాదికి ఒక మెడికల్ కాలేజీ మీద ఏడాదికి యావరేజ్న 3.5% మాత్రమే ఖర్చు చేయగలుగుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఒక ఏడాదికి 3.5% నిధులను మెడికల్ కాలేజీల మీద ఖర్చు చేస్తుంటే, ఇక్కడ కూటమి ప్రభుత్వం దాదాపుగా ఒక ఏడాదికి 9 నుంచి 10% నిధులను ఖర్చు చేస్తుంది. ఓకేనా? అంటే జగన్మోహన్ రెడ్డి ఆల్రెడీ ఒక 20% పూర్తి చేశాడు అనుకుందాం, ఇంకా 80% పూర్తి చేయాలి. జగన్మోహన్ రెడ్డి ఏడాదికి ఈ 3.5% చొప్పున నిధులు ఖర్చు పెట్టుకుంటూ వెళితే ఇది కంప్లీట్ చేయడానికి దాదాపుగా 20 నుంచి 25 సంవత్సరాలు పడుతుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఏడాదికి 3% మాత్రమే దాని మీద ఖర్చు చేయగలడు, 3.5% మాత్రమే. అంటే సరే 20% అయిపోయింది, ఇంకా 80% పూర్తి చేయాలి మనం అనుకున్నా దాదాపుగా 20 నుంచి 25 ఏళ్ల సమయం పడుతుంది. కానీ ఇదే సమయంలో కూటమి ప్రభుత్వం కన్నా ఏడాదికి 10% చొప్పున 5 ఏళ్లలో 50% అంటే దాదాపుగా 2 నుంచి 2.5 ఏళ్లలోనే 2 లేదా 2.5 ఏళ్లలోనే దాదాపుగా ఈ మొత్తాన్ని కూడా పూర్తి చేయగలుగుతుంది. అంటే జగన్మోహన్ రెడ్డి పూర్తి చేయడానికి దాదాపుగా 20 నుంచి 25 సంవత్సరాలు పడితే కూటమి ప్రభుత్వం 2 నుంచి 2.5 ఏళ్లలో మాత్రమే దీన్ని పూర్తి చేయగలుగుతుంది. సో ఇకపోతే జగన్మోహన్ రెడ్డి తెచ్చిన మొత్తం ఆ మెడికల్ సీట్లు ఎన్ని అనేది మనం ఒకసారి పరిశీలిద్దాం. జగన్మోహన్ రెడ్డి ఈ 5 మెడికల్ కాలేజీలు ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి ప్రారంభించింది 5 మెడికల్ కాలేజీలే. సో ఈ 5 మెడికల్ కాలేజీలో వచ్చిన మొత్తం సీట్లు ఎన్ని అయ్యా అంటే 500 సీట్లు జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చాడు, 500 సీట్లు. అదే కూటమి ప్రభుత్వంగాన ఈ 17 మెడికల్ కాలేజీలు సరే ఏడాది 2 ఏళ్ల తర్వాత అందుబాటులోకి వచ్చిన తర్వాత ఎన్ని మెడికల్ సీట్లు రాబోతున్నాయి? ఒక్కొక్క కాలేజీలో 100 సీట్లు చొప్పున యావరేజ్న 1700 మెడికల్ సీట్లు రాబోతున్నాయి. జగన్మోహన్ రెడ్డి తెచ్చింది 500 మెడికల్ సీట్లు అయితే రేపు రాబోయేది 2 ఏళ్లలో రాబోయేది ఒక్కొక్క కాలేజీలో 1700 సీట్లు మెడికల్ సీట్లు అయితే రాబోతున్నాయి. ఇందులో ఈ 500లో 213 సీట్లేమో కన్వీనర్ కోటాలో ఉన్నాయి. అలాగే మిగిలిన దాదాపుగా 287 సీట్లు జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చాడు, సెల్ఫ్ ఫైనాన్స్ అలాగే ఎన్ఆర్ఐ కోటాలో ఉన్నాయి. అసలు వాస్తవానికి జగన్ మెడికల్ సీట్లు అమ్ముకోవటం అనే దానికి తెరదీసిందే జగన్మోహన్ రెడ్డి. సెల్ఫ్ ఫైనాన్స్ పేరుతో సీట్లలో దాదాపుగా 50% సీట్లను అమ్ముకుని మరొక 50% సీట్లను పేదలకు ఇవ్వాలనేది జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చినటువంటి ప్రతిపాదన. దానికి సెల్ఫ్ ఫైనాన్స్ అని పేరు పెట్టాడు. సో ఈ 500 సీట్లలో జగన్మోహన్ రెడ్డి తెచ్చిన 500 సీట్లలో 213 సీట్లు కన్వీనర్ కోటా అయితే 287 సీట్లు సెల్ఫ్ ఫైనాన్స్ ఎన్ఆర్ఐ అవుతుంది. ఇక్కడ 1700 సీట్లు కన్నా రేపొద్దున వస్తే ఇందులో సగం సీట్లు అంటే 50% సీట్లు 850 సీట్లు కన్వీనర్ కోటాలో ఉంటాయి. అలాగే మిగిలిన 850 సీట్లు అటు సెల్ఫ్ ఫైనాన్స్ కావచ్చు లేదా ఎన్ఆర్ఐ కోటాలో ఉంటాయి. అంటే జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన విధానంతో పోల్చిన ఈ 850 అనేది ఫ్రీ సీట్లు, పేదలకు ఉచితంగా. జగన్మోహన్ రెడ్డి అంటాడు కదా పేదలకు ఉచిత విద్య అందాలి, ఉచితంగా వాళ్ళకి వైద్య సీట్లు రావాలని. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన విధానంలో కేవలం 213 మంది మాత్రమే లబ్ధి పొందుతున్నారు ఈ 5 కాలేజీల్లో. కానీ రేపొద్దున కూటమి ప్రభుత్వం కన్నా పీపీపీ మోడల్లో దీన్ని కంప్లీట్ చేస్తే ఒక ఏడాది 850 మంది ఉచితంగా వైద్య సీట్లను పొందుతారు.
అది కూడా కేవలం 15,000 ఫీజుతోనే. అసలు మెడికల్ కాలేజీలో ఉచిత సీటుకి 15,000 అతి తక్కువ ఫీజు పెట్టిందే చంద్రబాబు గారు. ఇకపోతే జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు అంటే ఈ సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లను, దీనికి సెల్ఫ్ ఫైనాన్స్ ఏదైతే ఉందో దీని ఫీజును 13 లక్షలుగా నిర్ణయించాడు జగన్మోహన్ రెడ్డి సెల్ఫ్ ఫైనాన్స్. కానీ ఇక్కడ కూటమి ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ సెల్ఫ్ ఫైనాన్స్ని కేవలం 10 లక్షలకే తగ్గించింది. అంటే ఆల్రెడీ ఉచితంగా వచ్చే సీట్లు ఉచితంగానే వస్తున్నాయి, అందులో ఎటువంటి మార్పు రాలా. ఇక సెల్ఫ్ ఫైనాన్స్లో ఉన్నటువంటి సీట్లలో 13 లక్షల నుంచి 10 లక్షలు తగ్గించారు. కాకపోతే ఎన్ఆర్ఐ కోటాలో కొంచెం ఇక్కడ పెరుగుతుంది. ఎన్ఆర్ఐ అంటేనే అసలు భరించేవాళ్ళు, ఎన్ఆర్ఐ అంటేనే భరించేవాళ్ళు. సో ఇక్కడ పెరుగుతుంది. అంటే ఈ రకంగా చూసినా కూటమి ప్రభుత్వం మేలే చేస్తుంది. ఇక జగన్మోహన్ రెడ్డి కేటాయించినట్లుగా నిధులు కేటాయిస్తే ఇక్కడ అదనపు మెడికల్ కాలేజీల్లో వచ్చే ఎంబీబీఎస్ సీట్ల సంఖ్య 0. ఎందుకంటే ఈ కేవలం 500 సీట్లతో మాత్రమే జగన్మోహన్ రెడ్డి నెట్టుకు రావాలి. ఎందుకంటే మిగతా కాలేజీలు పూర్తి చేయడానికి 20 ఏళ్ళు సమయం పడుతుంది. అదే కూటమి ప్రభుత్వం అనుకోండి, దాదాపుగా 20 ఏళ్ల పాటు ఏడాదికి 1700 మంది చొప్పున వైద్య విద్యను పొందుతారంటే దాదాపుగా 34,000 మంది ఈ 20 ఏళ్లలో వైద్య విద్యను అభ్యసించే అవకాశం ఉంది. దాదాపు 34,000 మంది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి హయాంలో 0 డాక్టర్లు. అంటే జగన్మోహన్ రెడ్డి కాలేజీల సంఖ్య పెంచడం అది 20 ఏళ్ళు పట్టుద్ది, కొత్తగా డాక్టర్లు రారు. కానీ 2 ఏళ్లలో గన పీపీపీ విధానంలో గన దీన్ని పూర్తి చేస్తే 20 ఏళ్లలో ఏడాదికి 1700 మంది చొప్పున 34,000 మంది ఆ వైద్య విద్యను అందిస్తారు. ఇందులో 16,000 మంది పేదలు ఎవరైతే ఉచితంగా సీటు పొందుతారో వాళ్ళలో వాళ్ళు 16,000 మంది ఇక్కడ వైద్య విద్యను అభ్యసించడానికి అవకాశం ఉంటుంది. ఈ జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన ఈ 5 కాలేజీల విధానంలో గన చూసుకుంటే రోజుకి ఒక్కొక్క కాలేజీలో ఇక్కడ చూడండి, ఇక్కడ ఓపీ అనేది ఇక్కడ ఫ్రీ, ఇక్కడ ఓపీ అనేది ఇక్కడ ఫ్రీగా ఉంది. సో ఇదే సమయంలో ఓపీ అనేది ఇక్కడ కూడా ఫ్రీగానే ఉంది. ఇందులో ఎటువంటి మార్పు రాలా. ఓపీ అనేది రెండు విధానాల్లో కూడా ఫ్రీగానే ఉంది. ఇక్కడ ఓపీ ఫ్రీగానే ఉంది, ఇక్కడ ఓపీ ఫ్రీగానే ఉంది. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన విధానంలో ఇక్కడ ఓపీ రోజుకి ఒక 1000 ఓపీలు ఉన్నాయి అనుకుంటే కేవలం 5 కాలేజీల్లో 5,000 ఓపీలు మాత్రమే ఉండబోతున్నాయి. కానీ పీపీపీ మోడల్లో కనుక మనం తీసుకొస్తే 17,000 1700 ఇంటూ 1000 దాదాపుగా 17,000 ఓపీలు ఇక్కడ అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది. అంటే ఒక రోజుకి పోలిస్తే ఒక రోజులో ఎంత వ్యత్యాసం వచ్చిందో చూడండి. ఒక రోజుకి ఆ 17,000 మంది అంటే దాదాపుగా ఏడాదికి ఎంతమంది అవుతున్నారు? 62 లక్షల మంది ఏడాదికి ఇక్కడ వైద్యం పొందుతున్నారు. అలాగే 5 ఏళ్లలో ఎంతమంది పొందుతారు, 10 ఏళ్లలో ఎంతమంది పొందుతారు, 20 ఏళ్లలో ఎంతమంది పొందుతారంటే కొన్ని లక్షల మందికి ఇక్కడ ఉచితంగా వైద్యం అందుతుంది. ఇదే సమయంలో జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన ఈ 5,000 మందితో అదనంగా ఎవరికి ఉపయోగం జరగదు. ఇక్కడేమో లక్షల సంఖ్యలో వైద్యం అందుతుంది, ఎందుకంటే 17 కాలేజీలు ఫిల్ అయిపోయి ఉన్నాయి. 17 కాలేజీల్లో కూడా ఉచిత వైద్యం అందుతుంది. కానీ జగన్మోహన్ రెడ్డి తెచ్చిన 17 కాలేజీలు పూర్తి అవ్వాలంటే మనకి 20 నుంచి 25 ఏళ్ళు పడుతుంది. అంటే జగన్మోహన్ రెడ్డి కాలేజీలు పూర్తి చేసే దయానికి ఇక్కడ వేలల్లో వైద్య విద్యను పూర్తి చేసి విద్యార్థులు బయటకు వస్తున్నారు. లక్షల మంది ఎవరైతే పేదలు ఉన్నారో వారందరూ కూడా ఇక్కడ వైద్యాన్ని పొందుతున్నారు. ఇక జగన్మోహన్ రెడ్డి తీసుకువచ్చిన దీంట్లో ఆ యూనివర్సల్ హెల్త్ స్కీమ్ ఏదైతే ఉందో అది ఇక్కడ వర్తించదు. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం యూనివర్సల్ హెల్త్ స్కీమ్ అని ఒక స్కీమ్ తీసుకురాబోయింది. ఉన్నోడా లేనోడా అనే సంబంధం లేకుండా దాదాపు 2 లక్షల నుంచి 2.5 లక్షల వరకు ఒక ఇన్సూరెన్స్ పాలసీ తీసుకురాబోతుంది. సో ఇది ఇక్కడ ఆ యూనివర్సల్ హెల్త్ స్కీమ్ అనేది ఇక్కడ ఇంప్లిమెంట్ అవుతుంది. జగన్మోహన్ రెడ్డి తెచ్చిన విధానంలో ఇంప్లిమెంట్ అవ్వదు, అలాగే కూటమి ప్రభుత్వం తెచ్చిన విధానంలో ఇంప్లిమెంట్ అవుతుంది. ఇక అన్నిటికీ మించి ఆ బెడ్ల సంఖ్య, అంటే బెడ్ల కేటాయింపు చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి తెచ్చిన విధానం ప్రకారం 5 కాలేజీల్లో 500 ఇంటూ 5, 5 కాలేజీలు అంటే దాదాపుగా 2500 బెడ్లు మాత్రమే జగన్మోహన్ రెడ్డి తెచ్చిన విధానంలో అందుబాటులో ఉంటాయి. కానీ కూటమి ప్రభుత్వం తీసుకొచ్చిన విధానంలో 1700 కాలేజీలు ఇంటూ దాదాపు 500, దాదాపు అంటే 8500 బెడ్లు ఇక్కడ అందుబాటులో ఉంటాయి. చూడండి, అంటే పేదలకు బెడ్ల విషయంలో కూడా ఇక్కడ కేవలం 2500 బెడ్లు మాత్రమే అందుబాటులో ఉంటే ఇక్కడ 8500 బెడ్లు అందుబాటులో ఉంటున్నాయి. జగన్మోహన్ రెడ్డి విధానం ప్రకారం ఏడాది 2500 బెడ్లు మాత్రమే అందుబాటులో ఉంటే 20 ఏళ్లకు కూడా అది 2500గానే ఉంటుంది. కానీ ఇక్కడ 20 ఏళ్ల పాటు 8000 బెడ్లు ఉన్నాయి. ఇందులో దాదాపుగా 6000 బెడ్లు ఫ్రీ. మళ్ళీ ఇందులో 6000 బెడ్లు ఫ్రీగానే ఇస్తారు. అందులో ఎటువంటి ఛార్జీలు కూడా తీసుకోరు. అంటే యావరేజ్న 8000 చొప్పున దాదాపు ఏడాదికి ఎంతమందికి ఉచితంగా బెడ్లు అందుతున్నాయి, 20 ఏళ్లలో ఎన్ని లక్షల మందికి ఉచితంగా బెడ్లు వస్తున్నాయి, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి తెచ్చే విధానంలో ఎన్ని బెడ్లు వస్తున్నాయి. సో ఇక్కడ చూడండి. అలాగే ఈ జగన్మోహన్ రెడ్డి ప్రతిపాదించిన కాలేజీల్లో పూర్తి స్థాయి అంతర్జాతీయ సౌకర్యాలతో వైద్య సౌకర్యాలు అందుతాయి అంటే ఖచ్చితంగా అందవు. ఎందుకంటే అది ప్రభుత్వమే భరించాలి. జగన్మోహన్ రెడ్డి ఏడాదికి పెట్టే ఖర్చే 3.5%, వాటి నిర్మాణానికే అంత ఖర్చు అయితే అందులో సౌకర్యాలకు ఎంత ఖర్చు అవుతుంది. కానీ ఇక్కడ PPP విధానంలో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ స్థాయి, ప్రపంచ స్థాయి వైద్య పరికరాలతో మనకు ఇక్కడ వైద్యం అందే అవకాశం ఉంది. ఎందుకంటే ఇది పబ్లిక్ ప్రైవేటు పార్ట్నర్షిప్ మోడల్లో ఉంది కాబట్టి ప్రైవేటు హాస్పిటల్స్కు ఏ మాత్రం తీసిపోని వైద్యం అనేది మనకి ఇక్కడ అందుతుంది. అలాగే ఇక్కడ సూపర్ స్పెషాలిటీ డాక్టర్లు అందుబాటులో ఉంటారంటే ఖచ్చితంగా అందుబాటులో ఉండరు. ఎందుకంటే గవర్నమెంట్ హాస్పిటల్స్లో ప్రపంచ స్థాయి నైపుణ్యం కలిగినటువంటి డాక్టర్లు గవర్నమెంట్ హాస్పిటల్స్లో వచ్చి పనిచేస్తారంటే ఖచ్చితంగా ఉండరనే చెప్పుకుంటాం. మనం ఏదైనా ఒక క్రిటికల్ డిసీజ్ వచ్చినా లేదా క్రిటికల్ సిచ్యువేషన్ వచ్చినా మనం వెంటనే ఎవరిని ప్రిఫర్ చేస్తాం? ప్రైవేట్ హాస్పిటల్ని ప్రిఫర్ చేస్తాం. ఎందుకంటే అక్కడ ఆ నైపుణ్యం కలిగినటువంటి ఆ డాక్టర్లు ఉంటారు, అత్యాధునిక పరికరాలు ఉంటాయనే ఉద్దేశంతో మనం అక్కడ ప్రిఫర్ చేస్తాం. కానీ జగన్మోహన్ రెడ్డి తెచ్చిన విధానం వల్ల ఏంటంటే ఆ సూపర్ స్పెషాలిటీ డాక్టర్లు అందుబాటులో ఉండే అవకాశం లేదు. కానీ ఈ PPP విధానంలో సూపర్ స్పెషాలిటీ డాక్టర్లు ఖచ్చితంగా అందుబాటులో ఉంటారు. ఎందుకంటే ప్రపంచ స్థాయి ఆ సౌకర్యాలతో నిర్మిస్తున్నారు. ఇందులో పబ్లిక్ ప్రైవేటు పార్ట్నర్షిప్ మీద ఉంది కాబట్టి ఆ శాలరీస్ అవి ఇక్కడ బేర్ చేయగలుగుతారు కాబట్టి ఖచ్చితంగా ఇక్కడికి వచ్చే అవకాశం ఉంటుంది. ఇకపోతే మనకు వైద్యం తీసుకునే వాళ్ళలో 3 రకాలు ఉంటారు. ఒకటి పూర్ ఉంటారు, 2 మిడిల్ ఉంటారు, అలాగే రిచ్ క్లాస్ ఉంటారు. సో ఇక్కడ పూర్ అనేవాళ్ళు చాలా హై సంఖ్యలో ఉంటారు, మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా కొంచెం ఎక్కువే ఉంటారు, రిచ్ అనేవాళ్ళు కొంచెం తక్కువ ఉంటారు. వాస్తవానికి ఈ రిచ్ అనే వాళ్లకు ఈ రెండు విధానాలు కూడా అవసరం లేదు. ఇటు పీపీపీ విధానంలో వచ్చే హాస్పిటల్స్ గురించి కానీ, మెడికల్ కాలేజీల గురించి కానీ, లేదా జగన్మోహన్ రెడ్డి చెప్తున్న మెడికల్ కాలేజీలు కానీ వాళ్ళకి అవసరం లేదు. వాళ్ళు ఎక్కడైనా సరే బయటికి వెళ్ళిపోయి చేయించుకుంటారు. కాబట్టి రిచ్ గురించి మనం ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇకపోతే పూర్ గురించి ఆలోచించాలి. పూర్ గురించి మనం ఆలోచించినప్పుడు మనకి ఎన్టీఆర్ వైద్య సేవ ఆల్రెడీ అందుబాటులో ఉంది. దానికి తోడు ఇప్పుడు యూనివర్సల్ హెల్త్ స్కీమ్ ఏదైతే ఉందో హెల్త్ స్కీమ్ కూడా ఇందులో అందుబాటులో ఉంది. దాంతోపాటు సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చేటువంటి స్కీమ్స్ కూడా ఇందులో అందుబాటులో ఉన్నాయి. సో పూర్కి ఈ మూడు కూడా కవర్ అవుతున్నాయి. ఇక మిడిల్ క్లాసుల్లో మళ్ళీ రెండు రకాలు ఉంటారు. ఒకటి విత్ ఇన్సూరెన్స్ ఉంటారు, నెక్స్ట్ వితౌట్ ఇన్సూరెన్స్ ఉంటారు. సో విత్ ఇన్సూరెన్స్ ని మనం పరిగణలో తీసుకోకర్లేదు, ఎందుకంటే వీళ్ళు ఎక్కడైనా సరే చేయించుకుంటారు. ఏ ప్రైవేట్ హాస్పిటల్లో చేయించుకున్నా వాళ్ళు ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకుంటారు కాబట్టి వాళ్ళ గురించి మనం ఆలోచించాల్సిన అవసరం లేదు. మళ్ళీ మిడిల్ క్లాస్లో మనం వితౌట్ ఇన్సూరెన్స్, వాస్తవానికి వితౌట్ ఇన్సూరెన్స్ ఉన్న వాళ్ళే ఎక్కువ ఉంటారు. సో వీళ్ళ గురించి మనం ఆలోచించాలి. ఇక్కడ వీళ్ళకి మొదటి బెనిఫిట్ ఏంటంటే ఇక్కడ యూనివర్సల్ హెల్త్ స్కీమ్ అనేది వీళ్ళకు కూడా ఇంప్లిమెంట్ అవుతుంది. ఎందుకంటే చంద్రబాబు గారు ఉన్నవాళ్ళు లేరు అని అనే సంబంధం లేకుండా అందరికీ ఈ స్కీమ్ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. అది వస్తే ఖచ్చితంగా యూనివర్సల్ హెల్త్ స్కీమ్ అనేది వీళ్ళకి వర్తిస్తుంది. ఒకవేళ లేదు యూనివర్సల్ హెల్త్ స్కీమ్ లేదు దానికి మించి ఖర్చు అయింది అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ అది 2 లక్షలు కవరు, కానీ వీళ్ళకి 10 లక్షలు ఖర్చు అయింది. అప్పుడేమవుతుంది, వీళ్ళందరికీ కూడా ఏం ఉపయోగపడుతుంది అయ్యా అంటే ఈ ఏదైతే ఆ మెడికల్ కాలేజీలు పీపీపీ విధానంలో తీసుకొచ్చారో ఈ మెడికల్ కాలేజీలు ఉపయోగపడతాయి. ఎందుకనంటే ఈ మెడికల్ కాలేజీలన్నీ కూడా ఎవరి అండర్లో నడుస్తాయి అంటే గవర్నమెంట్ అండర్లో నడుస్తాయి. అంటే ఇక్కడ రేట్లు నిర్ణయించే హక్కు అధికారం ఎవరికి ఉంది అంటే గవర్నమెంట్కు ఉంది. ఇక్కడ చాలా మంది ప్రైవేటు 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 అంటున్నారు కదా. ఫర్ ఎగ్జాంపుల్ ప్రైవేట్ హాస్పిటల్ అంటే ఏంటి, అక్కడ ఓపీ ఛార్జ్ ఎంత ఉండాలో వాళ్ళ ఇష్టం, అలాగే డాక్టర్ ఫీజు ఎంత ఉండాలో వాళ్ళ ఇష్టం, ఒక సర్జరీకి ఎంత కాస్ట్ ఉండాలనేది వాళ్ళ ఇష్టం. సో అక్కడ పూర్తిగా అది వాళ్ళ అండర్లో నడుస్తుంది, అందులో బయట వ్యక్తి ప్రమేయం ఉండదు. అది ప్రైవేట్ హాస్పిటల్ లేదా ప్రైవేట్ కాలేజీ. కానీ ఇక్కడ పీపీపీ మోడల్లో వచ్చినటువంటి ఈ విధానంలో పబ్లిక్ ప్రైవేటు పార్ట్నర్షిప్ ఉంది కాబట్టి వీళ్ళు ఎవరి నిర్ణయాలకు అనుగుణంగా, ఎవరి ఆ డెసిషన్కు అనుగుణంగా నడవాలి అంటే గవర్నమెంట్ నిర్ణయాలకు అనుగుణంగా నడవాలి. అంతేగాని నేను ప్రైవేట్ హాస్పిటల్ లాగా నేను దోచుకుంటాను అంటే ఈ హాస్పిటల్స్లో కుదరదు. అప్పుడేమవుతుంది చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్పాను కదా, ఒక వ్యక్తికి 10 లక్షలు ఖర్చు అవుద్ది అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ ఒక వ్యక్తికి 10 లక్షలు ఖర్చు అవుద్ది అనుకున్నాం బయట హాస్పిటల్లో. కానీ అదే 10 లక్షలు ఖర్చు అయ్యే వ్యక్తిగాన ఈరోజు ఈ పీపీపీ మోడల్లో డెవలప్ చేసినటువంటి అత్యాధునిక సౌకర్యాలు ఉన్నటువంటి ఈ కాలేజీకి వస్తే, ఈ మెడికల్ కాలేజీలో ట్రీట్మెంట్ తీసుకుంటే ఆ వ్యక్తి దాదాపుగా 70% తక్కువతోనే, అంటే కేవలం మన భాషలో చెప్పుకోవాలంటే 30% అంటే 3 లక్షల రూపాయలతోనే బయటపడతాడు. 3 లక్షల రూపాయలతోనే బయటపడతాడు. అంటే బయట హాస్పిటల్స్లో 10 లక్షలు అయ్యే ఖర్చు ఇక్కడికి వచ్చేటప్పటికి కేవలం 30 to 40%తోనే నీకు అయిపోతుంది. అంతకు మించిన సౌకర్యాలు నీకు ఈ కాలేజీలో ఉంది. ఎందుకంటే సూపర్ స్పెషాలిటీ డాక్టర్లు ఉంటారు, అలాగే అంతర్జాతీయ ప్రమాణాలతో కూడినటువంటి వైద్య పరికరాలు ఉంటాయి, అలాగే మెయింటెనెన్స్ ఉంటుంది, స్టాఫ్ ఉంటారు. ఏదైతే మనం ప్రైవేటు హాస్పిటల్స్లో ఉంటాయి అనుకుంటున్నామో అంతకు మించి వీటిలో ఉంటాయి. కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి ఏమవుతుంది, ఇప్పుడు మనం చెప్పుకున్న విధానంలో ఈ 10 లక్షలు వీళ్ళకి అవుతుందంటే ఖచ్చితంగా అవ్వదు, ఖచ్చితంగా ఈ కాలేజీలో అవ్వదు. ఎందుకంటే అసలు ముందు వీళ్ళు ప్రిఫర్ చేయరు ఇక్కడికి. ఎందుకంటే గవర్నమెంట్ హాస్పిటల్కి మనం ఎందుకు ప్రిఫర్ చేయం సాధారణంగా? అక్కడ అంటే నిపుణులైనటువంటి డాక్టర్లు ఉండరేమో, సౌకర్యాలు ఉండవేమో, మనల్ని సరిగ్గా పట్టించుకోరేమో, ఎందుకంటే ఉచితంగా వైద్యం అనేటప్పుడు పట్టించుకోరనే ఫీల్ ఉంటుంది సాధారణంగా, అనే ఫీల్ ఉంటుంది. కాబట్టి ఈ హాస్పిటల్కి ప్రిఫర్ చేయరు. కానీ అత్యాధునిక సౌకర్యాలు ఉంటే ఖచ్చితంగా ఈ హాస్పిటల్కి ప్రిఫర్ చేస్తారు. అలా అంటే మనం ఏ కోణంలో చూసుకున్నా కానీ ఇప్పుడు పీపీపీ మోడల్లో మనం డెవలప్ చేసినటువంటి ఈ విధానం ఏదైతే ఉందో కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం, ఇది అన్ని రకాలుగా మంచి జరుగుతుంది. వైద్య సీట్ల వేగంగా ఎక్కువగా వస్తున్నాయి, ఫీజా గతంతో పోలిస్తే సెల్ఫ్ ఫైనాన్సింగ్ కూడా తగ్గించారు. ఇక డాక్టర్ల సంఖ్య అంటారా, ఇది జగన్మోహన్ రెడ్డితో పోలిస్తే దాదాపుగా 100 రెట్లు ఎక్కువగా ఇక్కడ హాస్పిటల్ నుంచి బయటకు వస్తారు. పేషెంట్లు అంటారా, ఇక్కడతో పోలిస్తే జగన్మోహన్ రెడ్డితో పోలిస్తే దాదాపుగా 100 రెట్ల మంది పేషెంట్లు ఇక్కడ వైద్యం పొందుతారు. అంటే ఏ రకంగా చూసుకున్నా ఇబ్బంది లేదు. రెండోది పోనీ ధరలు అంటారా, పూర్తిగా గవర్నమెంట్ అండర్లో ఉంటాయి. ఓపీ అంటారా 100% ఫ్రీ, బెడ్లు అంటారా దాదాపుగా 70 to 75% బెడ్లన్నీ కూడా ఫ్రీయే. పోనీ అక్కడ ఏదైనా ఛార్జ్ చేయాల్సి వస్తే అది గవర్నమెంట్ నిర్ణయించినటువంటి రేట్లకు అనుగుణంగా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ బయట ఎక్స్రే ఒక 10,000 ఉందనుకోండి, ఇక్కడ వచ్చేటప్పటికి 2-3 వేల రూపాయలు మాత్రమే ఉంటుంది. ఎందుకంటే అది గవర్నమెంట్ అండర్లో నడుస్తుంది. రెండోది అన్నిటికీ మించి ఇక్కడ దీన్ని ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వట్లా. నేను మీరు వెళ్ళిపోతే కాలేజీ రాదు. అక్కడ నామ్ పెట్టారు, ఏమని పెట్టారు, చారిటబుల్ ట్రస్ట్ ఎవరైతే అంటే సేవాభావంతో ఎవరైతే నిర్వహిస్తారో వారికి మాత్రమే ఇది వస్తుంది. అంటే ఇప్పటికే మీరు ఏదైనా ఒక చారిటబుల్ ట్రస్ట్ నిర్వహించిన వాళ్ళైతే దానికి కొన్ని నామ్స్ ఉంటాయి. సో అలాంటి వారికి మాత్రమే ఇది ఇస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ టాటా ఉందనుకోండి, టాటా ఒక హాస్పిటల్ టేకప్ చేసింది అనుకోండి, అది టాటా అనేది సాధారణంగా సర్వీస్ ఓరియంటెడ్లో పనిచేసేది, అది వ్యాపారం చేసినప్పటికీ కూడా సర్వీస్ ఓరియంటెడ్లో పనిచేసేది. మరి అలాంటి దాన్ని మనం విమర్శించగలమా, వాళ్ళు దోచుకుంటారని లేకపోతే ఇంకోటని? ఎందుకంటే ఇక్కడ గవర్నమెంట్ అనేది ఒకటి ఉంది మధ్యలో. సో కాబట్టి ఉండదు. అలాగే సత్యసాయి ట్రస్ట్ ఉందనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, ఎంతమందికి వాటర్ అది అందిస్తుంది మనకు తెలియదు కదా. సత్యసాయి అంటేనే సేవా గుణం ఉన్నటువంటి ట్రస్ట్. మరి అలాంటి ట్రస్ట్ కానీ టేకప్ చేసింది అనుకోండి దీన్ని, సో దీనివల్ల ప్రజలకు మంచి జరుగుద్దా చెడు జరుగుద్దా? మంచే కదా జరిగేది. అంటే లాభాపేక్ష లేకుండా ఎవరైతే ప్రజలకు సేవ చేయాలి అనుకుంటున్నారో వారికి మాత్రమే ఈ పీపీపీ మోడల్లో ఆ హాస్పిటల్స్ అనేది కట్టబెట్టడం జరుగుతుంది. ఇది గవర్నమెంట్ క్లియర్గా చెప్పింది.
కానీ ముసుగు మేధావులు దీన్ని విమర్శించే వాళ్ళు ఎవరూ కూడా ఈ పాయింట్ చెప్పరు. ఏది సేవాభావంతో నిర్వహించే వారికి మాత్రమే దీన్ని ఇస్తారనే విషయం కానీ, లేదా జగన్మోహన్ రెడ్డి ఏడాదికి ఎంత ఖర్చు పెడుతున్నాడు, కూటమి ప్రభుత్వం చెబుతున్నప్పుడు ఏడాదికి ఎంత ఖర్చు అవుతుంది, జగన్మోహన్ రెడ్డి విధానంలో 17 మెడికల్ కాలేజీలు పూర్తవడానికి ఎన్నేళ్లు పడుతుంది, కూటమి ప్రభుత్వంలో ఎన్నేళ్లు పడుతుంది, దీనివల్ల ఎంతమంది వైద్యులకు లబ్ధి జరుగుతుంది, దీనివల్ల ఎంతమందికి లబ్ధి జరుగుతుంది, దీంట్లో ఎంతమంది స్టూడెంట్స్ బయటకు వస్తున్నారు, దీంట్లో ఎంతమంది స్టూడెంట్స్ బయటకు వస్తున్నారు, దీంట్లో ఎన్ని బెడ్స్ అవైలబుల్ ఉన్నాయి, దీంట్లో ఎన్ని బెడ్స్ అవైలబుల్ ఉన్నాయి, అలాగే దీంట్లో ఎంతమంది అవుట్ పేషెంట్లు ఏడాదికి రోజుకి బయటకు వస్తున్నారు, ఇక్కడ దీంట్లో రోజుకి ఎంతమంది అవుట్ పేషెంట్లు బయటకు వస్తున్నారు, ఇక్కడ తీసుకోవడం వల్ల కోల్పోయే సౌకర్యాలేంటి, ఇక్కడికి రావడం వల్ల వచ్చే సౌకర్యాలేంటి. సో ఇలాంటివేవి కూడా వాళ్ళు బేరీ చేసి చెప్పరు. కేవలం ఒకటే చెప్తారు, ప్రైవేటు ప్రైవేటు ప్రైవేట్. ఇందులో పబ్లిక్ అనే పదాన్ని తీసేశారు. సాధారణంగా పబ్లిక్ ప్రైవేటు పార్ట్నర్షిప్, వాస్తవానికి ముందున్నదే పబ్లిక్, ప్రైవేటు పబ్లిక్ కాదు, పబ్లిక్ ప్రైవేటు, ముందున్నదే పబ్లిక్. కానీ ఈ పబ్లిక్ అనే పదాన్ని తీసి కేవలం ప్రైవేటు ప్రైవేటు ప్రైవేటు. పోనీ దీనివల్ల జరిగే లాభాలేంటి, ఎవరికి నష్టం జరుగుతుంది, ఎవరికి లాభం జరుగుతుంది అనేది ఎక్కడ చెప్పరు. సో ఇది మొత్తంగా ఆ పీపీపీ విధానం వల్ల జగన్మోహన్ రెడ్డి చెబుతున్నటువంటి ఆ విధానంలో పూర్తి చేయడం వల్ల వచ్చే నష్టం ఏంటి, పీపీపీ విధానంలో పూర్తి చేయడం వల్ల వచ్చే లాభం ఏంటి అనేది క్లుప్తంగా ఈ వీడియోలో అర్థమై ఉంటుంది మీకు.